భారత రాజ్యాంగము దాని యొక్క విధులకు సంబంధించి ఈరోజు ప్రజలకు తెలపడం అనేది జరుగుతుంది. అసలు రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం గురించి మనం ఎందుకు తెలుసుకోవాలా? ఈ రాజ్యాంగంలో ఏముంటుంది? దీన్ని ఎవరు రచించారు అనే విషయాన్ని సామాన్య ప్రజలు గమనించినప్పుడు, ముఖ్యంగా విద్యార్థి దశలో విద్యార్థులు దా దానిపై అవగాహన పెంచుకున్నప్పుడు మనకు ఈ రాజ్యాంగం మీద సామాన్యుడికి పట్టు అనేది ఏర్పడుతుంది. ఈ రాజ్యాంగం అనేది దానికంటే ముందు మనము చట్టాల మీద అవగాహన గురించి మేము మా నిజామాబాదు న్యాయ సేవా సంస్థ ద్వారా తెలపడం అనేది జరుగుతుంది. నా పేరు మాణిక్రాజు, నేను నిజామాబాద్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈ న్యాయ సేవా సంస్థ సభ్యుడిగా కూడా కొనసాగుతున్నాను. నిజామాబాద్ బార్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అయితే చట్టం చట్టం చట్టం, అసలు చట్టం అంటే ఏంది? చట్టాన్ని ఎవరు రూపొందిస్తారు? చట్టాలను మనం ఎందుకు తెలుసుకోవాలా? ఈ చట్టాలన్నీ ఎక్కడ తయారవుతాయి అనే విషయము తెలుసుకున్నప్పుడే మనకు రాజ్యాంగం గురించి కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. అసలు చట్టం అంటే ఏదో కాదు, చట్టం అంటే కొన్ని నిబంధనలతో కూడిందే చట్టం. చట్టం అంటే కొన్ని నిబంధనలతో కూడినదే చట్టం. అంటే act is one set of rules. అంటే కొన్ని రూల్స్కు సంబంధించి తయారు చేసిందే చట్టంగా రూపొందుతుంది. ఉదాహరణకు మనం ఒక పాఠశాల దశలో కనుక తెలుసుకుంటే ఆ పాఠశాలలో విద్యార్థులకు డ్రెస్ కోడ్ అనేది వేస్తారు. ఆ డ్రెస్ కోడ్ ఏముంటుంది అంటే మీరు ఫలానా స్కూల్ డ్రెస్ వేసుకోవాలని చెప్తారు. ఒకరోజు మనం స్కూల్కు డ్రెస్ వేసుకోపోకపోతే ఆ యొక్క హెడ్ మాస్టర్ గారు ఆ రోజు ఎందుకు వేసుకురాలని అడుగుతారు. ఆ రోజుకు ఎగ్జామ్షన్ ఇస్తారు, రెండో రోజు ఎగ్జామ్షన్. తరచుగా కనుక ఆ స్కూల్ డ్రెస్ని మీరు వేసుకోకపోతే ఏమైందంటే, బాబు మేము పెట్టిన నిబంధనకు మీరు ఉల్లంఘిస్తున్నారు కనుక మీరు మా యొక్క పాఠశాలని మానేయండి, లేకపోతే మీ తల్లిదండ్రులను పిలిపించండి అని చెప్పడం. అంటే ఒక నిబంధనని ఉల్లంఘించడంతో వాళ్ళు దాన్ని ఇచ్చేస్తారు. అట్లనే చట్టం అనేది పెడుతున్నాం. ఉదాహరణకు మనము రోడ్ ఎంబట ఎడమ వైపున నడవాలి, కానీ నేను కుడి వైపుకించి నడుస్తాను అంటే ఇది మన పెట్టిన చట్టము ఉల్లంఘన అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఇది ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ వాళ్ళు మన మీద చట్టరీత్యా చర్య తీసుకొని మనకు జైలుకు పంపే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ చట్టాలన్నీ కూడా మనము తెలుసుకోవాలి. ఈ చట్టాలన్నిటికీ మూల కారణమే మన రాజ్యాంగం. రాజ్యాంగం అంటే ఏదో కాదు, ఎక్కడి నుంచో వచ్చింది కాదు. రాజ్యాంగం అంటే ఈ దేశ ప్రజలమైన మనం మనం ఈ దేశంలో ఉంటున్నాం. దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు మనము కలకత్తా పోతున్నాం, బాంబే పోతున్నాం, గుజరాత్ పోతున్నాం, దేశంలోని అన్ని ప్రదేశాలకు వెళ్తున్నాము. మనం అనేక రకాలమైన ఉద్యోగాలు చేస్తున్నాము, అనేక రకాల విద్యను సంపాదిస్తున్నాము, అదే సినిమాలు పోతున్నాం, షికార్లకు పోతున్నాం. ఇవన్నీ కూడా మన దేశంలో మనము తిరగదానికి ఇస్తున్నారు కనుక ఈ దేశం అనేది మనకు ఈ చట్టాలతో పాటు ఇన్ని అవకాశం ఇచ్చినప్పుడు అది కూడా కొన్ని విధులను అనేది ఇస్తుంది. ఎట్లా అంటే మన తల్లిదండ్రులు మనకి ఏ విధంగా అయితే మనకు స్కూల్కు పంపించినప్పుడు వాళ్ళు ఫీజులు అవన్నీ కడతారు, కట్టినప్పుడు వాళ్ళు కూడా ఎందుకోసం కడతారు? రేపు పెద్దగైనాక మన పిల్లలు మనకు సేవ చేస్తారనే ఒక దృక్పథంతో కట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి మనం సేవ చేయకపోతే వాళ్ళకు కూడా చట్టాలు అనేటివి ఉన్నాయి. అట్లనే మన రాజ్యాంగాన్ని మనకి ఇన్ని సౌకర్యాలు ఇస్తుంది కనుక ఆ రాజ్యాంగాన్ని మనం ఉల్లంఘిస్తే అది కూడా చర్యలు తీసుకుంటుంది. అంటే రాజ్యాంగం అంటే ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఉండాలా, ఈ దేశ ప్రజలకు ఎలాంటి వసతులు ఉండాలా, ఈ దేశ ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ఉండాలా, దానికి సంబంధించి సమూలమైన నిబంధనతో తయారు చేసిన పుస్తకాన్నే మనం రాజ్యాంగం అని అంటారు. రాజ్యాంగం అంటే ఏదో కాదు, ఎక్కడి నుంచో వచ్చింది కాదు, మన ప్రజల కోసము మనం తయారు చేసుకున్న పుస్తకమే మన రాజ్యాంగం. అయితే ఈ రాజ్యాంగం విషయంలో మనం కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతనో ఉన్నది. ఎందుకంటే భారత ప్రజలకు ఒక రాజ్యాంగం అనేది ఉండాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో మన రాజ్యాంగం కోసము పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తారీఖున సచిదా సింహ సచిదానంద సింహ అనేట ఆయన మొట్టమొదటి తాత్కాలిక అధ్యక్షులుగా, రాజ్యాంగానికి మొట్టమొదటి తాత్కాలిక అధ్యక్షులుగా సచిదానంద సింహను ఏర్పాటు చేయడం అది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షులు జేబీ కృపాలాని గారు జేబీ కృపాలాని గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండేరు. అయితే ఆ కృపాలాని గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ మొట్టమొదట మన రాజ్యాంగ కమిటీ ఏర్పడింది. కానీ ఆ రాజ్యాంగానికి డిసెంబర్ పదకొండవ తేదీన లక్ష్యాలు తీర్మానాలు అనే దాన్ని మన నెహ్రూ గారు అధ్యక్షతను ఏర్పాటు చేసి ఈ రాజ్యాంగానికి పర్మనెంట్ అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని చేయడం అనేది జరిగింది. అప్పటి నుండి డిసెంబర్ తొమ్మిది నుండి మన రాజ్యాంగాన్ని తయారు చేయడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీ వరకు మన రాజ్యాంగం మొత్తం తయారైంది. అంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం పట్టింది. రాజ్యాంగానికి అనేక దేశాల నుంచి అనేక రకాల వాటిని సంబంధించిన పుస్తకాలు స్టడీ చేసి మన రాజ్యాంగం తయారు చేసాం. మన రాజ్యాంగము సార్ మళ్ళీ మీరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడే రాజ్యాంగం కంప్లీట్ అయిందని చెప్తున్నారు, కానీ మన దగ్గర పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంటేషన్ వచ్చింది. అసలు ఎందుకు ఇది జరిగింది అనే విషయానికి కూడా విద్యార్థులు ముఖ్యంగా ఎందుకంటే తెలుసుకోవాలా. వాళ్ళకి ఇది గ్రూప్ టూలో ఇంపార్టెంట్గా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు వచ్చిందంటే భారతదేశ స్వతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక పోషించింది మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనేది పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున బాంబే మహానగరంలో సర్ గోకుల్ దాస్ తేజ్పాల్ అనే స్కూల్లో డెబ్బై రెండు మందితోటి అది చేయడం అనేది అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. వాళ్ళు ఏం చేస్తుండంటే అప్పుడు పోరాటంలో వాళ్ళని కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ప్రార్థనలుగా జస్ట్ మనకు వాళ్ళు అప్లికేషన్స్ ఇవ్వడము, వినతి పత్రాలు ఇవ్వడము, నిరసన తెలపడం అనేటి ఉంటుంది. ఆ విధంగా ఏర్పడిన పార్టీ ప్రతి సంవత్సరము డిసెంబర్ చివరి వారంలో ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ తన వార్షిక ప్రణాళికని చేయడం అనేది జరుగుతుంది. ఆ సంవత్సరంలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలనో ఆ వార్షిక ప్రణాళికలో కూర్చోవడం చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన లాహోర్ మహానగరంలో, అప్పుడు పాకిస్తాన్ మన ఇండియాలోనే ఉంటుండే కనుక లాహోర్లో కాంగ్రెస్ పార్టీ సమావేశం జరిగినప్పుడు మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన అక్కడ జరిగింది. అదే అప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు ఒక సంపూర్ణ స్వరాజ్ అనేది ఒక తీర్మానం చేసి జనవరి ముప్పై జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై నుండి ఈ యొక్క సంపూర్ణ స్వరాజ్ని మన భారతదేశంలో మొత్తం భారతీయ జెండాలను ఎగరేద్దామని తెలపడం ఒక తీర్మానం చేసినట్టు. కానీ ఉదాహరణకు మన తెలంగాణ ఉద్యమానికి తీసుకుంటే తెలంగాణ ఉద్యమాన్ని ఇవో వచ్చే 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 అని రెండు వేల పద్నాలుగు వరకు మనకు రాలేకపోయింది. కారణం ఏంటంటే వచ్చేస్తుంది, ఈ నెలలో వచ్చేస్తుంది, ఆ నెలలో వచ్చేస్తుంది. అట్లనే మన స్వతంత్ర ఉద్యమం కూడా అదేవిధంగా జరగడం అనేది జరిగింది. ఆ రోజు పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున ఆ ఆంగ్లేయులు దాన్ని జరగనీయకపోవడంతో అది ఏదైతే తేదీ నిర్ణయించబడిందో ఆ తేదీనే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన రాజ్యాంగానికి ముఖ్యంగా ఉన్న వాళ్ళంతా వాళ్ళే కనుక వాళ్ళు ఏం చేసింటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తయారైంది. ఎప్పుడైతే కాంగ్రెస్ వారు సంపూర్ణ స్వరాజ్యాన్ని తీర్మానం చేసిండ్రో ఆ తీర్మానం ప్రకారంగానే మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఈ యొక్క రాజ్యాంగం అమలుకు రావడానికి కారణమైంది. ఇది చాలామంది అసలు ఏంది ఏంటంటే సంపూర్ణ స్వరాజ్ తీర్మానం అనేది ఈ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ముఖ్యంగా విద్యార్థులు ఇది గమనించాల్సిన విషయం. ఇంకోటి పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఫస్ట్ తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద సింహ అంటే ఆయన. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు ఎవరు? జేబీ కృపాలని అనేది మొన్న లాస్ట్ ఒక గ్రూప్ టూలో కూడా రావడం అనేది జరిగింది. ఈ విధంగా విద్యార్థులు అనేటి రాజ్యాంగం మీద అవగాహన అనేది తెలుసుకోవాలి. అయితే ఈ రాజ్యాంగం మీద చట్టాలన్నిటికీ మూల మూల కారణమైనప్పుడు ఈ రాజ్యాంగం ఏర్పడిన మన చట్టాల గురించి చదివినప్పుడు ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చినప్పుడు ఆ విధంగా విధులు ఇచ్చింది. ఆ విధులు ఏంటంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో ఈ విధులని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఏంటి ఆ విధులు అంటే ఈ దేశ రక్షణకు ప్రతి ఒక్కళ్ళు పాటుపడాలా. ఏ విధంగా? ఈ దేశంలో మన చుట్టుపక్కల ఎలాంటి అక్కడ బాంబు దాడులు కానీ ఉగ్రవాదుల కుట్రాలు కానీ జరుగుతున్నాయి అంటే మనకు తెలియగానే సంబంధిత పోలీసులకు కానీ పెద్దలకు కానీ తెలియజేయాలి. ఫలానా దగ్గర ఒక బాంబులు పెట్టిపోయినరు అనేది ఒక ఉగ్రవాదులు తిరుగుతున్నట్లున్నారు అంటే మనం ఇమీడియట్ మన రక్షణమైన పోలీసులకు మనం తెలపడం అనేది మన ఫిఫ్టీ వన్ ఏలో ఒక బాధ్యత. అదేవిధంగా ఎక్కడైనా జరిగిన ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం సాక్ష్యంగా పోలీసు వారు రాసుకుంటే నేను సాక్ష్యంగా కోర్టుకు హాజరు కావాలి. నేను హాజరు కాను, నాకు అవసరం లేదు, నాకు సంబంధం లేదు అంటే ఈ ఫిఫ్టీ వన్ ఏ కింద మన చట్టరీత్యా వాళ్ళు ఫస్ట్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి ఆ తర్వాత నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి సాక్ష్యం చెప్పడందుకు రమ్మని తెలుపుతుంది. అదేవిధంగా జాతీయ పండుగలు అయినా వాటిని ఐక్యత కోసము దేశంలో జరిగే ప్రతి మతానికి సంబంధించిన ఐక్యత కోసం పాల్పడాల. ఇదన్నీ కూడా అక్కడికైనా కుట్రలు జరిగినప్పుడు మనము మన రాజ్యాంగంలో ఉన్న ఈ ఫిఫ్టీ వన్ ఏ ప్రకారము ఐక్యత కొరకు మన పోలీసులకు కానీ పెద్దలకు కానీ న్యాయస్థానాలకు కానీ మనం తెలిపి ఈ యొక్క హక్కులతో పాటు బాధ్యతలు అనేటి మనం నెరవేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నాయి. విద్యార్థులు అనేటోళ్ళు విద్యార్థి దశ నుండి ఈ చట్టాల మీద అవగాహన అనేది ఏర్పరచుకోవాలి. ఎప్పుడైతే చట్టాల మీద అవగాహన ఏర్పరచుకోవాలా ఏర్పరచుకుంటామో విద్యార్థి దశలో, ఎందుకంటే విద్యార్థికి ముఖ్యంగా విద్యార్థి స్థాయిలోనే ప్రశ్నించే తత్వం అనేది ఉండాలి. ఏ విద్యార్థికి అయితే ప్రశ్నించే తత్వం ఉంటుందో ఆ విద్యార్థి పేరు ప్రఖ్యాతులు అనేటివి దేశవ్యాప్తంగా కూడా వెలువడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక క్లాస్ టీచర్ కనుక ఆ విద్యార్థులకు ఒక పాఠం చెప్పినప్పుడు ఆ క్లాస్లో ఒక్క విద్యార్థి కూడా ఆ పాఠానికి సంబంధించి ప్రశ్నకి అడగకపోతే ఆ పాఠము ఆ విద్యార్థులకు ఫుల్ అని అర్థమైతే లేకపోతే నీళ్ళు అని అర్థమైతే. ఎందుకు అంటే ప్రశ్నించే తత్వం ఉన్నప్పుడు ఆ విద్యార్థి లేచి టీచర్ ఫలానా నాకు అర్థం కాలేదు అని అనుక అడిగితే ఏమవుతుందంటే ఆ రోజు అడిగిన ప్రశ్న రేపు ఎగ్జామ్స్లో దీనికి వస్తే అరే ఫలానా రవి అడిగిన ప్రశ్న ఇదే ఇదే వచ్చిందని ఆటోమేటిక్ ఆ విద్యార్థి జవాబు రాసి ఉంటుంది.
విద్యార్థులు ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ అందరితో కలుపుకోరుకున్నారు. అంటే విద్యార్థి దశ నుండే కమ్యూనికేషన్ స్కిల్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి. సాంస్కృతికంగా కానీ డిబేట్కు సంబంధించింది కానీ ఇవన్నీ విషయాలు కూడా విద్యార్థి దశలోనే ఉంటేనే వాడు మంచి పేరు సంపాదిస్తాడు. ఉదాహరణకు ఒకసారి మనం పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సంబంధించింది విద్యార్థులు గమనిస్తే, లేకపోతే మీ తల్లిదండ్రులకు కానీ అన్నయ్యలకు కానీ టీచర్లకు కానీ చుట్టుపక్కల వారికి కానీ ఎక్కడన్నా పూర్వ విద్యార్థి సమ్మేళనం జరిగినప్పుడు వారి గురించి తెలుసుకోండి. ఆ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఆ క్లాసులో ఫస్ట్ వచ్చే వందకు వంద మార్కులు తెచ్చిన స్టూడెంటు ఎక్కడ కనబడరు. కానీ ఏ విద్యార్థి అయితే అందరితో కలుపుకోరుగా ఉండి అందరికీ సామరస్యంగా ఉండి అందరితో ముందు పోతాడో ఆ విద్యార్థి మంచి లీడర్గా కానీ మంచి సామాజిక సేవావేత్తగా కానీ ఆ విధంగా ఏర్పడి అతని పేరు ప్రఖ్యాతులని సంబ అందరికి కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. కనుక విద్యార్థి దశ నుండే విద్యార్థులు ప్రశ్నించే తత్వాన్ని తెలుసుకోవాలా, చట్టాల మీద అవగాహన చేసుకోవాలి. చట్టాల మీద అవగాహన చేసుకున్నప్పుడు మనం ఆటోమేటిక్గా మనం ప్రశ్నిస్తాం. ఏ విధంగా ప్రశ్నిస్తాం? చట్టం అంటే తెలిసినప్పుడు ఉదాహరణకి ఒక పెన్ను ఉన్నది, ఈ పెన్ను వేరే విద్యార్థి తీసుకుంటే అప్పుడు మనకు జ్ఞానము, న్యాయ విజ్ఞానం అనేది ఏంటంటే ఈ మా చట్టాల మీద అవగాహన ఉన్నప్పుడు సార్ నా పెన్ను ఫలానా రాము నా దగ్గరికి తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడా అంటే ఆ పెన్ను నాదే సార్, కావాలంటే నేను ఫలానా బుక్ స్టాల్లో కొన్నా అని ఒక ధైర్యం చెప్పేది న్యాయ విజ్ఞానం ద్వారా వస్తుంది. చట్టం మీద అవగాహన ఉండేటోడి దగ్గర కరెక్ట్గా నేను అది చేసినా ఇది తప్పు కాదు, ఇది నేను ఫలానా దగ్గర నేను తీసుకొచ్చినా అని చెప్పేది ఈ న్యాయ విజ్ఞానం ద్వారా విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ పెడతాయి. కనుక న్యాయ విజ్ఞాన సదస్సులు ఎక్కడైతే ఏర్పడతాయో అక్కడ విద్యార్థులు పాల్గొనాలా, వాళ్ళు ఆ విజ్ఞానాన్ని పాలు పంచుకోవాలని చెప్తూ మరో వారంలో మరో చట్టం గురించి మీ ముందుకు తెలిపదందుకు వస్తూ నిజామాబాద్ న్యాయవాది మాణిక్యరాజు గారు అందరికీ కూడా నమస్కారం. న్యాయ సేవా సంస్థ ద్వారా చట్టాల మీద అవగాహన అనేది కల్పించడం ఇది కేవలము ఏదో డబ్బుల కోసం కాదు, సామాజిక బాధ్యతగా మేము స్వీకరించి ఈ చట్టాల మీద ప్రజలకు అవగాహన ఏర్పడినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇతర దేశాలకు మన దేశానికి ఉన్న తేడా ఏంటంటే ఇతర దేశంలో చట్టం గురించి ఉల్లంఘన చేసే ఏ విధంగా శిక్షలు ఉంటాయో తెలుపుతారు. కానీ మన దేశంలో దురదృష్టవశాత్తు ఏమున్నదంటే చట్టం గురించి ఉల్లంఘన చేసినా కానీ వాళ్ళ పెద్దలు ఇమ్మీడియట్గా సపోజ్ ఉదాహరణకు ట్రాఫిక్ పోలీస్ పట్టుకోగానే ఇగో మాట్లాడండి ఫలానా ఎస్ఐ గారితో మాట్లాడండి, సిఐ గారితో మాట్లాడండి అని ఆ ఫోన్లు ఇవ్వడము, రాజకీయ నాయకులు దానిలో ఇన్వాల్వ్ కావడం వలన మన చట్టాలంటే ఇది అవుతుంది. మన చట్టాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఉదాహరణకు ఒక విషయానికి వస్తే ఎప్పుడైతే మన ఎలక్షన్ కమిషన్ ఏర్పడ్డదో, ఎలక్షన్ కమిషన్ ఏర్పడ్డప్పుడే మనకు గోడల మీద పేర్లు రాసినా ఏదైనా పర్మిషన్ తీసుకోవాలని ఉన్నది. శేషన్ గారు వచ్చే వరకు ఇండియాలో ఉన్న ఏ వ్యక్తి కూడా ఇలాంటి చట్టంలో పే పర్మిషన్ తీసుకోవాలనే దాన్ని ఎవరు కూడా చెప్పలే. ఆయన ఎక్కడికించో చట్టం తేలేదు, అందులో ఉన్న చట్టాలనే తీసి చెప్పడం అనేది జరుగుతుంది. మన ఇండియాలో చట్టాలు అనేటివి చాలా బాగున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్లో ఇతరుల జోక్యం వల్లనే చట్టాలనేవి వీక్ అవుతుంది. దయచేసి ఇతరులు చట్టాలని వీక్ కాకుండా తమ స్వార్థం కోసం చట్టాలను వాడుకోకుండా చట్టాన్ని చట్టాన్ని రూపేణి చూసినప్పుడు మన ఇండియా అనేది ప్రపంచంలో గొప్ప దేశంగా, గొప్ప చట్టాలు గల దేశంగా వెలువడుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది అతిపెద్ద రాజ్యాంగము. ఎన్నో దేశాల అనుభవాలను తీసుకొని ఎందరో మంది న్యాయవాదులు, ఎందరో మంది సంస్కర్తలు ఈ రాజ్యాంగాన్ని తయారు చేసిన కనుక చట్టాలని అవగాహన ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతనో ఉన్నది. ఈ చట్టాలని ఇతరులు జోక్యం స్వార్థం కోసం చేసుకోవద్దు. స్వార్థం కోసం చేసుకున్నప్పుడు చట్టం అనేది పక్కతో పడుతుంది. దీనివలన హేళన చాలామంది అద చట్టం అనేది కొందరిగా చుట్టము అనేది వస్తుంది. ఆ విధంగా జరగకుండా ప్రతి ఒక్కరు భారత పౌరులు ఈ చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలని కోరుతూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.